వర్షాకాలంలో జోరుగా వర్షాలు కురిసి వరదలు పొర్లుతున్నాయి. చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. ఈ కాలంలో వ్యాధులు మన మీదికి దాడి చేయటానికి లేడి మీద పులి ఎలా దాడి చేసే విధంగా పొంచి ఉన్నాయో అలా ఉన్నాయి. ఒకటి జలుబు, దగ్గు, ఫ్లూ జ్వరం. ఈ సీజన్లో జలుబు, దగ్గు, ఫ్లూ జ్వరం పలు రకాల వైరస్ వలన వస్తాయి. మన ఇంటితో పాటు చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలి. వర్షంలో తడవకుండా జాగ్రత్త వహించాలి. బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోండి. రెండు విషజ్వరాలు. ఈ కాలంలో వచ్చేటి మ ఇవి దోమల వలన మనకు వస్తుంది. నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. దోమలు కుట్ కుట్టకుండా చూసుకోవాలి. మూడు కలరా. ఇది కలుషితమైన నీరు, ఆహారం తీసుకోవటం వలన. అందుకే జాగ్రత్తలు చాలా అవసరం. బయట ఆహారం తీసుకోకండి. మిగిలింది హెపటైటిస్ ఏ. కలుషితమైన ఆహారం, నీటి వలన ఇది రావచ్చు. ఇది లివర్పై చాలా ప్రభావం చూపిస్తుంది. వచ్చిన వారిలో జ్వరం, వాంతులు.